ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, Khammam జిల్లా.
ఓం శ్రీ సాయిరాం. సేవాదళ సభ్యులకు భగవాన్ సందేశం. సేవను భగవత్ ఆరాధనగా భావించు. జపతపములు, యజ్ఞ యాగాదులు, దాన ధర్మముల యొక్క ఫలము ఒక సేవ ద్వారానే పొందగలవు. సేవా తత్పరత క్షణికమగు ఆవేశం కాదు, అది అత్యున్నతమైన సుదీర్ఘమైన యోగ సాధన. వినయ విధేయతలు లేక అది అలవడునది కాదు. దుస్తులకు బ్యాడ్జీ కృచ్చుకున్నంత మాత్రమున నీవు క్షణములో ఆ మహోన్నత స్థాయికి చేరలేవు. బ్యాడ్జీ వంటిపైన కాదు, హృదయం పైన ప్రింటు కావాలి. నీ సేవను పొందువారి దూషణ భూషణలకు లోనుగాక నీ కొసగిన కార్యమును కడు ఉత్సాహంతో ఆంజనేయుని వలె నిగర్వంగా నిర్వహించు. ఇతరులకు సేవ చేయుట నీకు నీవు సేవ చేసుకున్నటే. ప్రశాంతత యొక్క విలువ నీ స్వవిషయంలో విదితం. కావున ఇతరుల ప్రశాంతతను భంగపరచకు. ఇతరులు నీ ఎడల ఎట్లు ప్రవర్తించవలననే కోరుదువో అట్లే వారి ఎడల నీవు ప్రవర్తించు. సేవ చేసే అవకాశం నీ వద్దకు వచ్చు వరకు వేచియుండ. ప్రశాంత నిలయమునందు, ఇతర ప్రత్యేక స్థలములందు మాత్రమే కాక నీ పరిసరములు పరిశీలించిన సేవకు నీకు ప్రతి స్థలమునందును అవకాశం లభించును. నీ అంతరాత్మ ఆదేశానుసారం సేవ చేయి. సేవాదళ బ్యాడ్జీ నీకు అనుకూలములు కల్పించుకొనుటకు సాధనం కాదు. అది నిర్విరామ కృషికి, స్వసుఖ విసర్జన, గురుతర బాధ్యతల స్వీకరణకు, త్యాగమునకు చిహ్నం. నీ దుఃఖగాథలను వెల్లడించి ఎదుటివారికి అశాంతి కలిగించక ప్రసన్న వదనములతో అందరికీ ఆహ్లాదం కలిగించు. సాధకులు ప్రశాంతంగా ధ్యానం చేయుటకు నీవు తోడ్పడిన యెడల వారి కృతజ్ఞతే కాక వారి ధ్యాన ఫలంలో భాగమును కూడా పొందెదవు. నీ సేవ చాలా చిన్నదిగా కనిపించినను ఫలితం అపారము. సేవాదల్ బ్యాడ్జీ ఒక అధికార చిహ్నమనియు, దానిని పొందిన నీది ఉన్నత స్థానమనియు, నీ సేవ పొందువానిది తక్కువ స్థానమని తలంచకు. బ్యాడ్జీ ఆధ్యాత్మిక చింతనకు నాంది అనియు, సాధనకు సోపానమనియు, సర్వమానవ ప్రేమకు శిక్షణయని తలంచు. నీ సేవా కార్యనిర్వహణలో స్వసుఖములకు నా దర్శన స్పర్శన సంభాషణలను పొందలేకపోవచ్చును. దైవం భక్తుని కన్నా భక్తునికి సేవ చేయడం వానికే త్వరలో అనుగ్రహించును. ముందు కూర్చొని ఉపన్యాసంలో వినడం కంటే సేవ త్యాగముల వల్లనే అనుగ్రహం పొందెదవు. ఎదుటి వారితో మృదు మధురంగా మాట్లాడు. శాంతంగా చెబితే వినరు స్వామి, కఠినంగా ఉంటే గాని కుదరదు అనవద్దు. అటువంటి వారిని నేను క్షమించను. నీవు మాట్లాడే తీరు, బోధపరచు పద్ధతి, ప్రవర్తించు విధానంలోని లోపముల వలననే వారు నీ మాటలు వినటం లేదు. విధేయత గలవాడే ఇతరులను విధేయులుగా చేయగలడు. సేవకుడు కానిదే నాయకుడు కాలేడు. సేవకు ఉత్సాహమే కాదు, నేర్పు, తెలివి కూడా ఉన్నచో నీవు సమర్థుడవు, ఉపయోగకారివి అగుదువు. సేవ నేడు మాటలందే అధికంగా ఉండి చేతలందు అల్పంగా ఉంటున్నది. అట్లు చేసి సర్వజ్ఞుడైన దైవమును మోసగించలేవు. నీ నరనరములలోనూ నాడి నాడులలోనూ సేవాభావం గోచరించాలి. దీనులను, బీదలను, రోగులను, ఆకలి దప్పి ఉన్నవారి, తప్పిపోయిన పిల్లలను చూచిన నీ హృదయము కరుణారసంతో స్రవించవలెను. సేవకు అవధులు కలవని భావించ ఎటువంటి సేవకైనను వెనుదీయ. ఇతరులను నీ సోదరుల వలె భావించ. స్త్రీ పురుష వలంటీర్ల మధ్య వ్యర్థ ప్రసంగము, అవాంఛనీయ ప్రవర్తనలు ఉండరా. ఇది నాకు నచ్చదు. మీ ప్రవర్తన ఎల్లరకు ఆదర్శప్రాయంగా ఉండాలి. కొందరు నీతో వాదనకు, దుర్భాషలాడుటకు సిద్ధపడెదరు. అట్టి వారితో కూడా శాంతము, ఓర్మి, మృదు మధుర భాషణలతో ప్రవర్తించిన వారి కఠినత్వం కరిగిపోవును. నీ దృష్టికి ఎవరెంత నీచంగా కనిపించినను సర్వుల హృదయాంతరాంతములలో సత్య, ధర్మ, శాంతి, ప్రేమలను జీవనదులు ఉన్నవని గ్రహించు. దుఃఖము కొన్న వారిని కనుకరించు, ఆనందంగానున్న వారిని చూసి ఆనందించు. ఓం శ్రీ సాయిరాం. ప్రశాంతి సేవకు పర్తి వెళ్లిన తర్వాత సేవాదల్ చేయవలసిన రాష్ట్ర కార్యాలయం అంటే స్టేట్ ఆఫీస్ వద్ద మీ పేరు నమోదు చేయించాలి. రాష్ట్ర కార్యాలయం వారు సేవలు కేటాయించు వరకు అక్కడనే వేచి ఉండవలెను. సేవాదల్ వారికి ఇచ్చిన వసతిలోనే ఉండవలెను. రాష్ట్ర కార్యాలయం ద్వారా కేటాయించిన సేవలను మాత్రమే చేయవలెను. మార్పులు చేసుకునరాదు. స్వతంత్రంగా నిర్ణయించుకుని సేవలు చేయరాదు. ఇచ్చిన సేవను చేయవలెను. నచ్చిన సేవ కోసం ప్రయత్నించరాదు. గ్రూప్ లీడర్ సూచించిన సూచన ప్రకారం, సమయముల ప్రకారం సూచించిన స్థలం వద్ద సేవలను నిర్వహించవలెను. సేవకు ఏ బ్యాచీలో పేరు ఇచ్చినారో ఆ బ్యాచ్కే సేవకు రావాలను. వచ్చిన తర్వాత ఆ బ్యాచ్లో నిర్ణయించిన పూర్తి రోజులు సేవ చేయవలెను. అనారోగ్యంగా ఉన్నను లేక పర్తి విడిచి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడినను గ్రూప్ లీడర్కు విధిగా తెలియపరచవలెను. సమాచారం ఇవ్వకుండా వెళ్ళరాదు. ఏ సమయం నందైనను ఎట్టి సేవనైనను నిర్వర్తించకు సిద్ధంగా నుండవలెను. సేవలో ఉన్నప్పుడు అప్రమత్తతతో సేవను నిర్వహించవలెను. గ్రూప్ లీడర్లు ప్రతిరోజు నిర్ణయించిన సమయంనకు రాష్ట్ర కార్యాలయం యొక్క సమీక్షా సమావేశానికి విధిగా హాజరు కావాలి. ప్రతి సేవాదళ సభ్యుడు మరియు సభ్యురాలు తనకు కేటాయించిన సేవను సమర్థవంతంగా నిర్వహించి తమ గ్రామంనకు, తమ జిల్లాకు, తమ రాష్ట్రంనకు మంచి పేరు తెచ్చి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులకు పాత్రులు కావాలను. నిర్ణీత సమయంనకు 10 నిమిషముల ముందుగా డ్యూటీ స్థలమునకు హాజరు కావాలను. సేవాదళ క్యాంటీన్ నందు టిఫిన్, భోజన సమయం నందు scarf, identity card, duty card ధరించవలను. అచ్చటి టిఫిన్, భోజనం, టీలను తప్పక తీసుకునవలను. అది స్వామివారి దివ్యప్రసాదం. అక్కడ అధికారులతో వాదోపవాదములు చేయరాదు. బయట నుండి ఆహార పదార్థములు లోపలికి తీసుకుని వెళ్ళరాదు. గమనిక: సేవ అయిపోయిన తర్వాత మీ దగ్గర కల సేవాదళ స్కార్పు, ఐడెంటిటీ కార్డు తిరిగి బ్యాచ్ ఇన్ఛార్జ్కు ఇవ్వవలెను, లేదా మీ భజన మండలి లేదా సమితిలో ఇవ్వవలెను. మీ వద్దనే ఉంచుకొనరాదు. ఓం శ్రీ సాయిరాం. ప్రశాంతి సేవకు పర్తి వెళ్ళిన తర్వాత సేవాదలు చేయకూడనివి. సేవ కేటాయించు వరకు రాష్ట్ర కార్యాలయం వదిలి వెళ్ళరాదు. ఇచ్చిన సేవను నిర్లక్ష్యంగా చేయరాదు. తోటి సేవాదళ సభ్యులతో గాని భక్తులతో గాని అతిగా సంభాషించకూడదు. కఠినంగా మాట్లాడకూడదు. సేవా సమయం నందు వ్యర్థ సంభాషణలతోనూ, గ్రంథ పఠనములతోనూ, లిఖిత నామ జపములతో కానీ కాలం గడపరాదు. సేవలను ఎవరికి వారే నిర్ణయించుకొనరాదు, మార్పులు చేసుకొనరాదు. కాలకృత్య సమయములందు, బయట భోజన సమయములందు, బజార్లకు వెళ్ళినప్పుడు మరియు సేవలో లేని సమయములందు స్కార్పు ధరించకూడదు. సేవా స్థానంలో సేవ సమయమందు మాత్రమే స్కార్పు ధరించవలెను. గ్రూప్ లీడర్ నిర్ణయించిన సేవను, సూచనలను అతిక్రమించరాదు. రిలీవర్ రాకుండా సేవాస్థానంను వదిలి వెళ్ళరాదు. పురుషులు రంగు బట్టలు ధరించకూడదు. మహిళలు పంజాబీ డ్రెస్సులను ధరించకూడదు. పురుషులు మాసిన గడ్డంతోనూ తల దువ్వుకొనకుండా సేవకు రాకూడదు. అపవిత్ర భావాలతో, స్వార్థ భావాలతో, అనారోగ్యంతో సేవకు రాకూడదు. శక్తికి మించిన సేవ చేయకూడదు, అప్పుడు అహంకారి అగుదువు. శక్తికి తగ్గిన సేవ చేయకూడదు, అప్పుడు దొంగవగుదువు. శక్తి కొలది సేవ చేయవలెను, అంటే నిజమైన సాధకుడు అగుదువు. కాలంను నిర్లక్ష్యపరచకూడదు. చెప్పిన సమయంనకు ఒక్క నిమిషమైనా ఆలస్యంగా సేవకు రాకూడదు. సేవకు హాజరగుటలో నీవు చివరి వ్యక్తివి కాకూడదు. సేవ పూర్తి అయిన తర్వాత గ్రూప్ లీడర్కు చెప్పకుండా వెళ్ళరాదు. సేవకు వెళ్లకుండా ఉండటం నీ ఆధ్యాత్మిక సాధనకు పతనమే. సేవ చేయుటకు వచ్చినప్పుడు తమతో 5 సంవత్సరముల వయసులోపు పిల్లలను, తనపై ఆధారపడిన బంధుమిత్రులను గాని, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు చూపించుటకు రోగులను కానీ తీసుకుని రాకూడదు. సాయిరామ్.